కర్ణుడి దానగుణం, కవచ కుండల త్యాగం. మహాభారత సంగ్రామంలో కర్ణుడు ఒక గొప్ప యోధుడు, దుర్యోధనుడికి నమ్మకమైన స్నేహితుడు. అతను సూర్యదేవుడి కుమారుడు, జన్మతః అద్భుతమైన కవచ కుండలాలతో పుట్టాడు. ఈ కవచ కుండలాలు అతని శరీరానికి అతుక్కుని ఉండేవి. అవి ఉన్నంత కాలం కర్ణుడిని ఎవరూ ఓడించలేరు, మరణం కూడా దరిచేరదు. కాని కర్ణుడు తనకు తెలియకుండానే సూతపుత్రుడిగా పెరిగాడు, అంగరాజు అయ్యాడు. తన దానగుణం, తన మాట నిలబెట్టుకోవడం అతని గొప్ప లక్షణాలు. కురుక్షేత్ర యుద్ధం దగ్గరపడుతోంది. కర్ణుడి అమరత్వం గురించి ఇంద్రుడికి ఆందోళన కలిగింది. తన కుమారుడైన అర్జునుడికి కర్ణుడు పెద్ద అడ్డంకిగా మారతాడని ఇంద్రుడు భయపడ్డాడు. కర్ణుడి దానగుణాన్ని ఉపయోగించుకుని అతని కవచ కుండలాలను తీసుకోవాలని ఇంద్రుడు ఒక పథకం వేశాడు. ఒకరోజు సూర్యదేవుడు కర్ణుడి కలలో కనిపించి, నాయనా, ఇంద్రుడు బ్రాహ్మణవేషంలో వచ్చి నీ కవచ కుండలాలను దానంగా అడుగుతాడు. అవి నీ ప్రాణరక్షకాలు, వాటిని ఇవ్వవద్దు అని హెచ్చరించాడు. కాని కర్ణుడు నవ్వి, తండ్రీ, నా దగ్గరికి వచ్చి దానం అడిగినవారిని నేను ఎప్పుడూ నిరాకరించను. ఒకసారి మాట ఇచ్చానంటే ప్రాణాలు పోయినా వెనకడుగు వేయను. నా దానగుణమే నా గొప్ప ఆభరణం అని బదులిచ్చాడు. మరుసటిరోజు సూర్యోదయం సమయంలో కర్ణుడు నదీ స్నానమాచరించి దానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఒక ముసలి, దీనమైన బ్రాహ్మణుడు అతని వద్దకు వచ్చాడు. ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నది ఇంద్రుడే. అయ్యా కర్ణా, నీ దానగుణం గురించి లోకమంతా విని ఉన్నాను. నాకు గొప్ప దానం కావాలి అన్నాడు ఇంద్రుడు. చెప్పండి స్వామీ, మీకు ఏం కావాలో కోరండి. నా ప్రాణాలైనా ఇస్తాను అన్నాడు కర్ణుడు. నాకు నీ శరీరానికి అతుక్కుని ఉన్న కవచ కుండలాలు కావాలి అన్నాడు ఇంద్రుడు. అది విని కర్ణుడి చుట్టూ ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. ఇది కర్ణుడికి మరణాన్ని తెచ్చిపెట్టే దానం అని అందరికీ తెలుసు. అయినప్పటికీ కర్ణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. చిరునవ్వుతో తన శరీరానికి అతుక్కుని ఉన్న కవచ కుండలాలను కత్తితో కోసి రక్తం కారుతున్నా సరే వాటిని ఇంద్రుడికి దానంగా ఇచ్చాడు. కర్ణుడి దానగుణానికి, తన మాట నిలబెట్టుకోవడానికి ఇంద్రుడు కూడా ఆశ్చర్యపోయాడు. అతని నిస్వార్థ త్యాగానికి మెచ్చి, కర్ణా, నీ దానగుణానికి మెచ్చాను. నీవు అజేయుడవు కావడానికి ఒక శక్తి ఆయుధాన్ని బహుకరిస్తున్నాను. దీన్ని ఒకసారి మాత్రమే ఉపయోగించగలవు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన కర్ణుడిని కేవలం గొప్ప యోధుడిగానే కాకుండా తన మాట, తన ధర్మం కోసం ప్రాణాలను కూడా లెక్కచేయని గొప్ప దానశీలిగా నిలిపింది. అందుకే మహాభారతంలో అతని పాత్ర చాలా విశిష్టమైనది.